Welcome to D B C News Telugu. Siddipet జిల్లా నంగునూరు మండలం నర్మేట గ్రామంలో నూతనంగా నిర్మించిన పామాయిల్ ఫ్యాక్టరీ ట్రయల్ రన్ విజయవంతమైన నేపథ్యంలో సందర్శించిన మాజీ మంత్రి హరీష్ రావు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు kotha prabaker reddy, palla rajjeswer reddy, ఎమ్మెల్సీలు యాదవరెడ్డి, Deshpathi srinivasulu, బీఆర్ఎస్ పార్టీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ, అందరి దృష్టిలో ఇది ఫ్యాక్టరీ కావచ్చు, కానీ మన దృష్టిలో ఇది ఒక ఎమోషన్. వేలాది మంది రైతుల జీవితంలో ఒక గుణాత్మకమైన మార్పు తీసుకువచ్చే దశ దిశ మార్చే ఫ్యాక్టరీ ఇది అని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఒక భావోద్వేగం. ఎందుకు భావోద్వేగం అంటే ఇది ప్రాంత రైతుల జీవితాలను మార్చేటువంటిది, వ్యవసాయ ముఖ చిత్రాన్ని మార్చేటువంటిది. ఈ ఫ్యాక్టరీ ఈ ప్రాంత రైతుల నవశకానికి నాంది కాబోతుంది. ఈ ఫ్యాక్టరీ ఏ మండలాలైతే డ్రాట్ మండలాలుగా ఈ రాష్ట్రంలో డిక్లేర్ అవుతాయో అక్కడ బోర్ వేయాలంటే తహసీల్దార్ పర్మిషన్ ఇస్తేనే బోర్ వేయాలి. ఆ బోర్ వేస్తున్నారు సార్, ఎంఆర్ఓ సాబ్ ఇంటలేడు, నువ్వు కలెక్టర్ సాబ్, అప్పుడు కలెక్టర్ సంగారెడ్డి ఉంటుండే, కలెక్టర్కి ఫోన్ చేసి బోరు బండిని ఆపిచ్చిన రోజులు. ఇవాళ బోరు బండి మాయమైపోయింది నంగునూరులో, ఈ సిద్దిపేటలో, ఈ తెలంగాణలో. ఈ రాష్ట్రం సస్యశ్యామలమైపోయి భూగర్భ జలాలు ఆరు మీటర్ల ఎత్తుకు పెరిగినాయంటే అది కేసీఆర్ గారి కృషి. కానీ కేసీఆర్ గారు చేపట్టిన ప్రాజెక్టుల వల్ల అటు పాలమూరు కానీ, ఇటు దిండి కానీ, అటు సీతారామ కానీ, ఇటు కాళేశ్వరం కానీ, ఈ ప్రాజెక్టుల ఫలితంతో మొత్తం తెలంగాణ ప్రాంతము పామాయిల్ పంటల సాగుకు అనుకూలంగా మారింది. కోతుల బాధ లేదు, అడవి పందుల బాధ లేదు, రాళ్లవాన బాధ లేదు, పంట అమ్ముడు పోదనే బాధ లేదు, ధర రాదనే బాధ లేదు, ఇక చీడపీడ బాధ లేదు, ఏ లొల్లి లేదు. కంప్యూటర్ సైన్స్ చదివినటువంటి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ హైదరాబాద్లో నెలకు అరవై వేల ఉద్యోగం ఉంటే IT ఉద్యోగం వదిలి పది ఎకరాల పామాయిల్ తోట పెట్టి అద్భుతంగా చేస్తున్నాడు ఆ పిల్లోడు. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎండాకాలంలో కూడా నంగునూరులో చెరువులు మత్తళ్ళు దుంకినాయి, గాలిలో తేమ శాతం పెరిగింది. ఆ మార్పు ఏంది? ఆ మార్పు కాళేశ్వరం ప్రాజెక్టు, కేసీఆర్ కలల ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఈ ప్రాంతంలో ఇవాళ ఆయిల్ పామ్ పంట పండుతుంది. ఎవడో తెలియకేందో మాట్లాడతారు. ఈ కాంగ్రెస్ వాళ్ళ కథ ఎట్లుందంటే మందికి పుట్టిన మందికి పుట్టిన బిడ్డ కూడా నా బిడ్డ నేను ముద్దించుకున్నాడు వెనకటికి ఎవడో. ఈ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి పుణ్యమా అని ఆయన ఎరువు దొరకకపోతే అది కూడా ఉత్తదే అయిపోయింది, అవి ఎర్రబడుతున్నాయి. ఈ ఇట్లాంటి వాటి బాధలు లేకుండా ఎకరాన లక్ష యాభై వేల రూపాయలు బంగారమోలే జీతం పడ్డట్టు పడే పంట ఆయిల్ పామ్ పంట.
ఇవాళ నిజంగా ఆ కళ సాకారమైంది. పంట చేతికొచ్చింది, కండ్ల ముందు ఫ్యాక్టరీ కనబడుతుంది, బ్యాంకులో డబ్బులు పడతా ఉంటే నిజంగా ఇది, అందుకే ఇది ఒక భావోద్వేగము, ఇది ఒక ఆనంద బాష్పాలు రాల్చేటువంటి సమయం అని చెప్పి నేను ఇలా ఎంతో సంతోషంగా మాట్లాడుతా ఉన్నా. కలలు కనడం వేరు, కలలు నిజమైనటువంటి వేళ నిజమైనటువంటి ఆనందం. ఇది ఒక వ్యక్తికో ఒక ఊరికో జరిగే లాభం కాదు, ఇది యావత్ ఒక చుట్టుపక్కల ఐదు జిల్లాల రైతులకు ఈ ఫ్యాక్టరీ ఒక వరప్రదాయిని కాబోతా ఉంది. మొక్క పెట్టింది మనము, రీసెర్చ్ చేపించింది మనము, ఫ్యాక్టరీ మంజూరు చేపించింది మనము, జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నారు ఇక కాంగ్రెస్ వాళ్ళు. ఇక ఏడ ఉంటాడో పోయి రిబ్బన్ కత్తిరించుడే, పెట్టుడు లేదు కట్టుడు లేదు, కానీ రిబ్బన్ మాత్రం కత్తిరిస్తుర్రు. ఇక ఇది ఒకటి కొత్త కథ మోపోయింది. ఆడ వీడికి వస్తారట ఇంకా వచ్చి రిబ్బన్ కత్తిరిస్తాం, ఇక తయా అంత మేమే మోసినట్టే, ఇక బరువు మోసినట్టే. అయితే ఇలా నాటింది విత్తనం నాటింది బీఆర్ఎస్ ప్రభుత్వం, కానీ పండ్లు తిననీకి మాత్రం కాంగ్రెస్ వాళ్ళు బయలుదేరలేదు. మొక్క పెట్టింది, పెంచింది, పోషించింది బీఆర్ఎస్, ఆ పండ్లు వస్తే మాత్రం ఇక మేము తెంపుకుంటామంటారు అమాయకులు అంత ప్రజలు. పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నాడు గౌరవ అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొచ్చుకొని రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాడు నిరంజన్ అన్న చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన ఫ్యాక్టరీ ఈ ఫ్యాక్టరీ. అంటే మేము మనం ఆ రోజు మన ప్రభుత్వం ఉన్ననాడు ఇది మలేషియా, అంటే పామాయిల్కు పుట్టిన ఇల్లు మలేషియా. అక్కడ టెక్నాలజీ బాగుందని తెలుసుకొని ఆ దేశం వాళ్ళ నుంచి టెక్నాలజీ తెప్పించి ఆ టెక్నాలజీతో ఈ ఫ్యాక్టరీ కట్టించినాం. ప్రతి జిల్లాకు ఒక ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ పెట్టాలనేది కేసీఆర్ కల. ఆయిల్ పామ్ తోటలు ఈ పంట రైతును రాజు చేస్తుంది. అంతర్ పంటగా ఆయిల్ పామ్లో అంతర్ పంటగా కోకో పెంచండి, కోకో పెంచితే అదొక లక్ష రూపాయలు వస్తాయి ఎకరానికి, అది కూడా పెంచండి అని చెప్పి చెప్తే రైతులు తయారవుతున్నారు. మొన్న ఆఫీసర్స్తో కూడా మాట్లాడినా, నాలుగు సంవత్సరాలు పూర్తయిన రైతులు ఇప్పుడు కోకో కూడా పెంచుకుంటే ఈ లక్ష యాభై వేల సోపతికి ఇంకొక లక్ష రూపాయలు అది కూడా వస్తుంది. ఈ ఫ్యాక్టరీ మరి స్టార్ట్ అయ్యి నిన్ననే ట్రయల్ రన్ కూడా చేసుకున్నారు. బహుశా ఇంకొక వారం పది రోజుల్లో పదిహేను రోజుల్లో ఫుల్ ఫ్లెజ్డ్ ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్యాక్టరీ గొప్పతనం ఇంకోటి ఏంటంటే, కాయ వచ్చిందంటే మనం దుకాణంలో పోయి నూనె ప్యాకెట్ తెచ్చుకుంటాం చూసిండ్రా, నూనె ప్యాకెట్ బయటికి వెళ్తుంది ఇళ్ళకెళ్ళి. చాలా మంది తెలియక మాట్లాడుతారు, వాడెవడో కాళేశ్వరం కూలింది అంటాడు. వాడికి ఎవడో కళ్ళుంటే వచ్చి రంగనాయక సాగర్లో చూస్తేనో మా నర్మేట కాలువ చూస్తే కూలిందా పండిందా, కాళేశ్వరంతో మేము బాగుపడ్డామా చెడిపోయినామా, మా నర్మేట రైతుల్లో మా ఖానాపూర్ రైతుల్లో ఎవరు నంగునూరు వాళ్ళని అడిగితే చెప్తారు, చెప్పరా? మరి వాడు ఆడ కూర్చొని మాట్లాడతాడు, సోయి లేకుండా మాట్లాడుతుండ్రు. ఇక కాంగ్రెస్ వాళ్ళ పాత్ర మనం పెద్ద మాట్లాడేది ఏం లేదు, కానీ కొంతమందికి ఆరో వేలు ఉంటుంది మనుషులకు, అది ఉన్నా లేకున్నా దాని విలువలేందే కదా. ఈ ఫ్యాక్టరీ నిర్మాణంలో ఆయిల్ పామ్ ఈ ప్రాంతానికి రావడంలో కాంగ్రెస్ పాత్ర ఆరో వేలు లాంటిదే. ఏ మేము వచ్చినాక బాగా పంట పండింది అన్నాడు.
అంటే నేను లేచి అడిగిన, బాగా వండింది అంటున్నావు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీ రెండేళ్ళు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, ఒక్క చెరువు తవ్వినవా? యాన్నను ఒక చెక్ డ్యామ్ కట్టినావా? యాన్నను ఒక జానెడు కాలువ తవ్వినవా? యాన్నను ఒక ఎకరానికి నీళ్లు ఇచ్చినావా? మరి ఆడికెళ్ళి పండిందే పంట? ఏమైనా మంత్రం వేసినావా? ఏం సంగతి? ఇదంతా కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పని ఫలితం తప్ప నువ్వు చేసింది ఏం లేదు అంటే దానికి ఆన్సర్ లేదు. యాన్నను ఒక ఎకరానికి నీళ్ళు ఇచ్చిందా కాంగ్రెస్ గవర్నమెంట్? మరి మీరు వచ్చినాక కోటి ఇరవై రెండు కోటి ముప్పై అయింది అంటే ఒక ఎనిమిది లక్షలు ఏడు లక్షలు పెరిగింది. ఎందుకు పెరిగింది? అది కూడా మేము చేసిన ఫలితాల ప్రాసెసే తప్ప నువ్వు కొత్తగా చేసింది లేదు. ఆ పెరిగింది ఎంత? ఇంచంత. బీఆర్ఎస్ హయాంలో పెరిగింది మూరెడంత అయితే కాంగ్రెస్ హయాంలో పెరిగింది జానెడంత. దానికి పెరిగింది పెరిగింది అంటాడు. ఆ పెరిగిన ఘనత కూడా మన ప్రభుత్వం చేసినటువంటి కృషి, మనం వేసిన సాలే తప్ప వాళ్ళు చేసింది ఏమి లేదు. సో ఇంత మంచి ఫ్యాక్టరీ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఇంకా కూడా సాగు పెరగాలి. ఎంతెంత సాగు పెరిగితే రైతులకు అంతంత మేలు జరుగుతుంది. మీరు పెట్టిన వరి కంటే, మక్క కంటే, పత్తి కంటే పామాయిల్ ఎన్ని రెట్లు లాభం అవుతుందో ఒక పాస్బుక్ చూసి మీరు చూడండి, నేర్చుకోండి, మీరు కూడా వెయ్యండి అని నేను కోరుతా ఉన్నా. సో ఇది చాలా బాగుంది. ఇప్పటికే ప్రారంభించిన రైతులు కూడా కోకో లాంటి పంటలు కూడా వేసి ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ, మరి ఈ సంతోషంలో మీరందరూ కూడా పాల్పంచుకున్నందుకు మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
ఈ రోజున నర్మేట గ్రామంలో గత ప్రభుత్వం నిర్మించిన ఈ యొక్క ఫ్యాక్టరీకి రమ్మని చెప్పేసి హరీష్ అన్న నన్ను పిలిచిండ్రు. మా చేర్యాల మండల పరిధిలో దరిదాపుగా ప్రతి ఊర్లో కూడా మేము కూడా ఆనాడు మీరు మంత్రిగా ఉండి చెప్తే మేము కూడా పామాయిల్ వేసినాం. మాకు కూతవేటు దూరంలో ఉన్న ఈ ఫ్యాక్టరీ వల్ల మా అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి మా రైతు నాయకులు, మా మొత్తం నాయకులు కూడా ఇక్కడ రావడం జరిగింది. మీకు కేసీఆర్ గారికి ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రెండో పాయింట్, పామాయిల్ గురించి ఆ విస్తీర్ణం ఎట్లా పెంచిండ్రు, ఈ యొక్క ఫ్యాక్టరీ ఏంటి, ఎట్లా తీసుకొచ్చిండ్రు అనేది అన్ని అంశాలు ఆనాడు ప్రభుత్వం తీసుకున్న చర్యలు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పామాయిల్ పెంచడంతో పాటు ఒక అద్భుతమైన ఫ్యాక్టరీని మన యొక్క ఉద్యమాల గడ్డైన సిద్దిపేటలో ఒక అద్భుతమైన ఫ్యాక్టరీ పెట్టిన హరీష్ అన్న గారికి, దానికి అనుమతించిన కేసీఆర్ గారికి కూడా ధన్యవాదాలు. మూడో అంశం, అన్న నన్ను రెండు నిమిషాలు మాట్లాడమని చెప్పేసి అన్నారు. అందులో రైతు బంధు సమితి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చాలా మంది అన్నారు, ఈయనకి వ్యవసాయం ఏం తెలుసు, ఈయనకి పెట్టి పెట్టిండ్రు, ఏదో పదవి కాబట్టి ఇలా పెట్టిందని చెప్పేసి అని అంటే, నేను రైతు బిడ్డను కాబట్టి ఆనాడు అంతకుముందు ప్యాసివ్గా ఉన్నప్పుడు రెగ్యులర్గా ఐదారేళ్లలో రెగ్యులర్గా వ్యవసాయం చేయడం, ఈ పామాయిల్ కూడా ఒక ముప్పై ఆరు ఎకరాల తోట కూడా నేను చెప్పాను. ఇప్పుడు నాలుగు కటింగ్ స్టార్ట్ అయింది, నాలుగు కటింగ్ అవుతున్నాయి, ఈ నర్మటిగా నేను కూడా పంపించాలి. కానీ దీంతో పాటు ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని స్థిరీకరించి వ్యవసాయాన్ని చాలా అద్భుతంగా భారతదేశంలోనే ఒక అన్నపూర్ణ రాష్ట్రంగా తయారు చేసింది గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో. రెండు వేల పద్నాలుగులో మన వరి విస్తీర్ణం ఒక పంటకు పదిహేను లక్షలు లేక ఇరవై లక్షల వరకు మాత్రమే ఉండేది. పది సంవత్సరం తర్వాత ఈనాడు వానాకాలం కానీ యాసంగి కానీ యాభై లక్షల నుంచి వెళ్ళి యాభై ఐదు లక్షలు, యాభై ఆరు లక్షల వరకు తీసుకొచ్చింది గత ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగులో మనం యొక్క ఆనాడు విస్తీర్ణంలో పద్నాలుగు శాతం ఉండేది, ఇవాళ రెండో స్థానంలోకి వచ్చినాం. ఉత్పత్తిలో ఆనాడు మనం పద్నాలుగు పదిహేను శాతంలో ఉండేది, ఇవాళ నెంబర్ వన్కి వచ్చినాం. ఉత్పాదకత అంటే ఒక ఎకరానికి ఎన్ని క్వింటాలు పండించే దాంట్లో పదిహేను పదహారు క్వింటాల నుంచి ఇలా ఇరవై మూడు ఇరవై నాలుగు క్వింటాల పైన పండించే దశకు ఉత్పాదకతలో కూడా నెంబర్ టూకి వచ్చినాం. ఏతావాత విస్తీర్ణం కానీ ఉత్పాదకత కానీ ఉత్పత్తి ఈ మూడు కలిపి భారతదేశంలో ఇవాళ వరి పండించే, వరి ఉత్పత్తి చేసే నెంబర్ వన్గా ఇవాళ రాష్ట్రం తీసుకొచ్చింది మన కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం. ఇది వాస్తవం. రెండో పాయింట్, ఇవాళ వరి విస్తీర్ణం రెండు వేల పద్నాలుగులో మేము ఆనాడు రెండు వేల నాలుగు నుండి తొమ్మిది వరకు, తొమ్మిది నుండి పద్నాలుగు వరకు పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. ఎఫ్సిఐకి ఆనాడు ఇచ్చింది ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే. రెండు వేల పద్నాలుగులో రెండు పంటలు కలిపి కేంద్ర ప్రభుత్వానికి ఎఫ్సిఐకి మనం ఇచ్చింది ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు. మనము ప్రభుత్వం దిగిపోయినాడు దరిదాపుగా నూట నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి చేసి, వరి ఉత్పత్తి చేయడం కాదు, వరి ఉత్పత్తి మూడు కోట్ల మెట్రిక్ టన్నులు అయితే నూట నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులను ఎఫ్సిఐకి ఇచ్చిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని. అంటే ఒక ఆరు రెట్లు పెరిగింది, ఆరు వందల శాతం పెరిగింది. ఏది ఎఫ్సిఐకి ఇవ్వడంలో ఎట్లా సాధ్యమైంది అనేది మనందరికీ తెలుసు. చెరువులు బాగు చేసుకోవడం, కొత్త ప్రాజెక్టులు కట్టడం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడం, ఎరువులు విత్తనాలు సమయానికి ఇవ్వడం, పది సంవత్సరంలో యూరియా కొరత లేకుండా ఇవ్వడం, అక్రమంగా ఎవడన్నా చేసినట్లయితే విత్తనాల విషయంలో కూడా పీడీ యాక్ట్ పెట్టడం, ఇవన్నీ చేయడంతో పాటు రైతు బంధు డెబ్బై రెండు వేల కోట్లు మన అకౌంట్లో వేయడం, లక్ష యాభై వేల మందికి రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు వారికి వేయడం, ఇవన్నీ కలిపి ఈ రాష్ట్రంలో మూడు కోట్ల వరి ధాన్యం ఉత్పత్తి చేసే దశకు తెచ్చుకున్నాం. ఒక లక్ష ఒక కోటి నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు వాళ్ళకి ఇవ్వడంలో మనం అదైపోయినాం. కాబట్టి ఇవన్నీ రైతుల దృష్టిలో ఉన్నది. ఇవాళ అన్ని మనం చేస్తే వాళ్ళ ఖాతాలో వేసుకుందాం అనే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ గ్రామాల్లో రైతుల దగ్గర ఖచ్చితంగా చర్చ పెట్టాలి. ఎవరు వ్యవసాయాన్ని పెంపొందించిండ్రు? ఒకవేళ నువ్వే ఆనాడు ఇవాళ ఏమంటున్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు లేకుండానే, చెరువులు బాగు చేయకుండానే, నీళ్లు లేకుండానే ఇవాళ మేము మూడు కోట్ల మెట్రిక్ టన్నులు పండిందని లెక్కలు లేకుండా వాళ్ళు చెప్తున్నారు. మేము లెక్కలతో సహా చెప్తున్నాం. రెండు వేల పద్నాలుగులో నువ్వు పదిహేను లక్షల ఎకరాల్లో పండిస్తే మేము ఇలా నూట ఇరవై నూట పదిహేను లక్షల ఎకరాల్లో వరి పండించే దశకు ఎవరు తీసుకొచ్చిండ్రు, ఎట్లా తీసుకొచ్చిండ్రు? కాబట్టి ఇవాళ ఖచ్చితంగా మనందరం కూడా దయచేసి మీరు ఆలోచించి చర్చ పెట్టి ఇవన్నీ బాగు చేసుకున్న కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇవన్నీ మనం చేసినామని చెప్పేసి కూడా మీరు చర్చ పెట్టాలని చెప్పి కోరుతూ మీతో మాట్లాడే భాగ్యం కల్పించిన హరీష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
పెద్దలు, గౌరవనీయులు, మరి ఇంత పెద్ద ఒక ఫ్యాక్టరీకి రూపకల్పన చేసిన పెద్దలు హరీష్ అన్న గారు, మరి అదేవిధంగా మా సహచర గౌరవ ఎమ్మెల్యే గారు palla rajjeswer reddy గారు, డాక్టర్ యాదవ్ రెడ్డి గారు గౌరవ ఎమ్మెల్సీ గారు, ఫారూక్ బాయ్ గారు మాజీ ఎమ్మెల్సీ గారు, మల్లన్న గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, మా గౌరవ ఎమ్మెల్సీ దేశపతి అన్న గారు, గౌరవ ఎఫ్డిసి మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, రవీందర్ రెడ్డి గారు, మరి మీడియా మిత్రులు, మరి ఈ ప్రాంత అన్ని ప్రాంతాల నుంచి వచ్చేసిన మా రైతు సోదరులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. మనము చాలా చూస్తుంటాం ఫ్యాక్టరీస్, ఏదో ఫ్యాక్టరీలు వస్తాయి, పోతుంటాయి, వస్తుంటాయి. కానీ నిజంగా ఈ ప్రాంతంలో ఏ ఫ్యాక్టరీలు ఎక్కడొచ్చినా కానీ అది కొందరికి మాత్రమే లాభం జరుగుతుంది. చాలా ఫ్యాక్టరీలు వస్తాయి మన ప్రాంతంలో కూడా, స్టీల్ ఫ్యాక్టరీలు కానీ ఇంకా ఇతరత్ర ఫ్యాక్టరీలు కానీ మన పరిసర ప్రాంతాల్లో కెమికల్ సంబంధించింది, బల్క్ డ్రగ్ సంబంధించింది చాలా ఫ్యాక్టరీలు మరి ఉత్పన్నమైనవి. మరి ఒక మే యజమాన్యానికి మరి యాన్సిలరీస్ దానికి సంబంధించిన మరి యాన్సిలరీస్కి సంబంధించి దానికి ఉత్పత్తికి సంబంధించిన మెటీరియల్ సప్లై చేసేటోళ్లకు వాళ్ళకు వాళ్ళకు మాత్రం లాభాలు వస్తాయి. మరి ఈరోజు ఈ పామాయిల్ ఏదైతే ఈ ఇండస్ట్రీ ఉందో ప్రతి రైతుకు మరి లాభం జరిగే ఫ్యాక్టరీ ఇవాళ ఈ ఫ్యాక్టరీ, ఇది ఆషామాషి కాదు.
ఏదో కొంతమందికి లాభం జరిగే ఫ్యాక్టరీలు చాలా ఉంటాయి, మరి ఇది అందరికీ లాభం జరిగేది. ఇప్పుడు ఇక్కడ కూసున్న ప్రతి రైతుకు కూడా, ప్రతి ఒక్కరికి మన జిల్లాలో కాదు పక్క జిల్లాల ప్రతి ఒక్కరికి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మరి లాభము, డైరెక్ట్ గా లాభం జరిగేది. వాళ్ళ బ్యాంకుల ఖాతాలలో డబ్బులు పడే ఫ్యాక్టరీ ఏదైనా ఉన్నదంటే ఈ ప్రాంతంలో మరి ఈ మన సిద్దిపేటలో హరీష్ అన్న పుణ్యమాని ఈ ఫ్యాక్టరీ రావడం ఈ ప్రాంత ప్రజల అదృష్టం. ఇది వాస్తవం. ఎవడోడొస్తాడో ఏదేదో చేస్తాడు, ఫోటోలు దిగి రకరకాలుగా అంగట్లయ్యా అంటే ఎవని పుట్టిన బిడ్డ అనే పరిస్థితి ఇలా ఈ ప్రభుత్వం ఉన్నది అని అందరు మీ అందరికి తెలుసు.
పక్కవా అన్న, ఫోన్ వస్తే పక్కవా,
ఇకపోతే ఇంకొక విషయం కూడా తెలవాలి మనందరికీ.
మొత్తం మనమే.
సేమ్ పామాయిల్ ఫ్యాక్టరీ మన ప్రాంతంలో ఒక పది సంవత్సరాల క్రితం నేను ఒక సైంటిస్ట్ అడిగిన, మరి మా మంత్రి గారు సీఎం గారు ఇక్కడ ఈ ఇండ ఈ పామాయిల్ తోటలకు మరి చాలా మందిని ఎంకరేజ్ చేస్తున్నారు, ఈ పంట పండుతుందా అంటే ఆ సైంటిస్ట్ ఏమన్నాడంటే ఇక్కడ గాలిలో తేమ శాతం తక్కువ ఉంటది, ఈ పంట రాదన్నాడు. పంట రానప్పుడు ఇంత ఎందుకు కష్టపడుతున్నారు అని చెప్పి నాకు కూడా అనుమానం ఉండే. మరి ఎట్లొచ్చింది ఇప్పుడు, అప్పుడు లేని తేమ శాతం ఇప్పుడు ఎట్లొచ్చిందని మనం ఆలోచించాలి. మరి ఇదే ఫ్యాక్టరీ ఏదో జైరాబాదుల్లో, వికారాబాదుల్లో, కొడంగల్లోనో ఎక్కడో పెడితే రాదు. మరి మన పరిస్థితి కూడా అక్కడ ఏ తేమ శాతం ఉండనో గతంలో కూడా మన ప్రాంతంలో కూడా అదే తేమ శాతం ఉండే. ఈరోజు కేసీఆర్ గారి పుణ్యమాని, హరీష్ అన్న గారి పుణ్యమాని మరి ఈరోజు రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ, ఈ ప్రాంతంలో ఉన్న చెరువులు, కుంటలు, చెక్ డ్యాములు బ్రహ్మాండంగా కట్టినాం కాబట్టి గాలిలో తేమ శాతం పెరిగింది. గాలిలో తేమ శాతం పెరిగింది కాబట్టి ఈ పంటకు మరి అనువైన వాతావరణము మరి ఇప్పుడు ఏర్పడ్డది. కరెక్ట్ టైంలో మరి పామాయిల్ తోటలు మనము ఈరోజు పెట్టుకున్నామంటే నిజంగా ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? మరి ప్రాజెక్టులు నింపినామంటే మరి మన అందరికి ఒకటే తెలుసు, వరి నాటేసుకోవాలో, మొక్కజొన్న వేసుకోవాలి, పత్తి వేసుకోవాలి. అది వరి ఎన్ని సంవత్సరాలు వేస్తాం? ఎక్కువ రోజులు వేస్తే భూమిలో సారవంతమైన సారవంతం పోతుంది, సరైన పంట పండది. ఇక మరి ఈ దరిద్రపు కొట్టోడైతే ఆ యూరియా ఓడిస్తలేడు. ఇప్పుడు నేను వచ్చినప్పుడు చూసుకుంటూ వచ్చిన హరీష్ అన్న నేను ఒకటేమో ఎర్రగా ఉంటుంది, ఒకటేమో పచ్చగా ఉంటుంది. ఇదేమో ఒక ఒకటే మాడి ఎర్రగా ఎందుకుంది, ఒకటే మాడి పచ్చగా ఎందుకుందంటే ఎర్రగా ఉన్నదేమో యూరియా వేయలేదు, పచ్చగా ఉన్నదేమో యూరియా వేసింది. సింపుల్గా. మరి ఈరోజు మనం ఇంత కష్టపడి ప్రాజెక్టు కట్టుకుంటే కనీసం ఫర్టిలైజర్ కూడా అందించలేని పరిస్థితిలో మరి అలా ప్రభుత్వాలు ఉన్నాయి. మరి ఈరోజు మనకు అనువైన వాతావరణం కల్పించిన ఘనత మన గత ప్రభుత్వంలో గౌరవ మరి మన కేసీఆర్ గారిది, మన హరీష్ అన్న గారిది. ఈ ప్రాంతంలో పర్టికులర్గా సిద్దిపేట జిల్లాలో మరి పూర్తిగా డ్రై ఉన్న ప్రాంతం, గాలిలో తేమ శాతం జీరో ఉన్నదాన్ని ఈరోజు ఒక పామాయిల్ పంట పండించే స్థాయికి ఎదిగినామంటే మనము విజయవాడ, ఖమ్మం, అక్షరా అటు మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ప్రాంతంలో మరి తేమ శాతం ఉంటుంది, అక్కడ సముద్రం దగ్గర ప్రాజెక్టులు ఉన్నాయి. మరి ఖమ్మంలో, సత్తుపల్లిలో, అశ్వరావుపేటలో, నందిగామలో ఏదైతే తేమ శాతం ఉన్నదో దాన్ని మనం ఇక్కడ ఆర్టిఫిషియల్ గా మన ప్రాజెక్టుల ద్వారా ఇక్కడ క్రియేట్ చేసుకున్నాం. కాబట్టి ఈ పంటకు అనువైన ప్రదేశం మరి మనంతలో మనమే చేసుకోగలిగామంటే ఆ గొప్పతనం మన ప్రభుత్వాన్ని, గతంలో మన ప్రభుత్వాన్ని తప్ప ఎవరో చేసింది కాదు ఇది. మరి దానికి నిదర్శనం ఈ ప్రాజెక్టులు కట్టుకున్నామంటే ఇవాళ బయట చూస్తే కొన్ని వందల కార్లు వచ్చినాయి, వందల కార్లు. మరి ఎట్లా, ఎవరి వల్ల వచ్చినాయి, ఈ ఎకానమీ ఎట్లా డెవలప్ అయింది, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది, ఇదంతా కూడా మరి మనం ఒకసారి ఆలోచించాలి. ఏ ఊరికి పోయినా పది ఇరవై కార్లకు తక్కువ లేవు. ఊరు గుడిసెలన్నీ ఇల్లు కట్టుకున్నాం, మంచి పిల్లల చదివిపించుకుంటున్నాం, పెళ్లిళ్ళు చేసుకుంటున్నాం, మంచి రోడ్లు వేసుకుంటున్నాం. మరి ఇవన్నీ కూడా ఎవరి వల్ల అయినాయి, ఎందుకోసం వచ్చినాయి అని మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది మరి ప్రభుత్వం వచ్చి ఏమైతుందో మనందరికీ తెలుసు. మనం ఊహించుకోలేదు తెలంగాణ ఇంత కష్టపడి తెచ్చుకున్నాం, మళ్ళీ చెప్పుల లైన్ ఉంటుందని చెప్పి మనం కలలో కూడా అనుకోలేదు. లాఠీ చార్జీ చేస్తారు రైతులని చెప్పి మనం కలలో కూడా అనుకోలేదు. గతంలో ఎప్పుడో సెక్రటరియట్ ముంగట్నో అసెంబ్లీ ముంగట్నో చంద్రబాబు నాయుడు హయాంలో, రాజశేఖర రెడ్డి హయాంలో చూసినాం తప్ప మళ్ళీ ఇలాంటి యుగం వస్తుందా, ఇందిరమ్మ అంటే ఇదేనా అనే స్థితికి మళ్ళీ ఈరోజు వచ్చిందంటే మళ్ళీ మనం అందరం కూడా నడుము కట్టాల్సిన అవసరం ఉన్నది, మనల్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా మరి ఈరోజు ఒక మంచి ఇండస్ట్రీ ఈ ప్రాంతంలో రావడం. మరి రోజు నేను ఎంపీగా ఉన్నప్పుడు సిద్దిపేట కలెక్టర్ ఆఫీసులో హరీష్ అన్నతోటి రివ్యూ మీటింగ్ లో కూర్చుంటుంటే, ఆయనకేం పనిలేదు, ఊరికే అనవసరంగా రైతులను ఖరాబ్ చేస్తున్నాడు, ఏదేదో చెప్తున్నాడు, అది వచ్చేది లేదు పోయేది లేదు అని చెప్పి నా మనసులో అనుకుంటుంటే, ఇక అది బాగా భరించలేక నేను ఇరవై ఐదు ఎకరాల తోట పెట్టినా, పామాయిల్ తోట పెట్టినా. ఇయ్యాలనిపిస్తుంది తక్కువలో కూడా తీసుకొని కౌలు కన్నా తీసుకొని ఒక వంద ఎకరాలు పెడదామని చెప్పి నేను అనుకుంటున్నాను. అంటే మనలో మార్పు ఏ విధంగా వచ్చిందనేది ఒక మనిషి ద్వారా మరి ఒక గొప్ప ఆలోచన వస్తే దాన్ని ఆచరిస్తే తప్పకుండా అందరం కూడా బాగుపడతాం. నేను కూడా ఇప్పుడు దుబ్బాక నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది మరి రైతులందరూ కూడా వచ్చారు. నేను రేపటి నుంచి ఐదారు రెండు మూడు మండలాలలో మరి చాలా మంది ఇంట్రెస్ట్ ఉన్నారు. మరి ఈరోజు పోటీ పడి మరి పామాయిల్ పెట్టి ఈ ప్రాంతంలో ఇంకా కూడా మరి రైతులు ఇంకా అభివృద్ధి కావాలి, వాళ్ళు ఆర్థికంగా ఉంటేనే మరి మనం దేశం బాగుంటది, రాష్ట్రం బాగుంటది. మరి ఇంత కష్టపడి ప్రాజెక్టులు కట్టుకున్నాం, కాలువలలో మట్టి తీసే పరిస్థితి కూడా ఇవాళ లేదు మనకు. ఇలా కాలువలలో మట్టి తీసి పిల్ల కాలువలు అయి ఉంటే కనీసం ఊరు ఊరికి నీళ్లు వస్తుండే. మరి అది మళ్ళీ ఇంకా రెండు సంవత్సరాలు వెయిటింగ్ చేయాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ మన ప్రభుత్వం వస్తేనే తప్ప ఈ గవర్నమెంట్లో ఏది అయ్యే పరిస్థితి కూడా లేదు. ఇలా ఇంత కష్టపడి నాట్లు వేసుకొని అప్పు సప్పు తెచ్చుకుంటే కూడా కనీసం దానికి ఎరువులు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ ఇవన్నీ ఎరువులను కూడా అవసరం లేదు.
ఎరువులు కూడా మనం తగ్గించుకోవాలంటే ఇలాంటి మరి డిఫరెంట్ రోజు రోజుకు మరి మనం టెక్నాలజీ కూడా మారుతుంది కాబట్టి మనం కూడా మారాలి. మరి మనం ఈరోజు ఆయిల్ ప్రతి ఒక్కరికి ఇంట్లో మనం ఆయిల్ అవసరం, నూనె అవసరం. మనం వంట చేసుకుంటప్పుడు మరి ఎక్కడెక్కడికో తెచ్చుకుంటున్నాం. మన ఉత్పత్తి మనం ఇంతమంది రైతుల ఉండి ఇంత పెద్ద రాష్ట్రంలో, ఇంత పెద్ద దేశంలో మరి మన ఆయిల్ కూడా ఉత్పత్తి చేసుకోలేమంటే ఇలా గవర్నమెంట్ మరి ఏ విధంగా ఉందో, ఏ విధంగా పనిచేస్తుందో, వాళ్ళ ప్రజల మీద ఏ విధంగా శ్రద్ధ ఉన్నదో మనం ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజు మన ప్రభుత్వం ఉన్నది, మన కేసీఆర్ వచ్చింది కాబట్టి మన హరీష్ అన్న ఈ ప్రాంతంలో ఈ తేమ శాతం పెంచిన ఘనత ఇలా మన ప్రభుత్వానికి, గతంలో మన ప్రభుత్వానికి. లేకపోతే మనకి ఈ రోజు పామాయిల్ ఈ ఫ్యాక్టరీ కూడా వచ్చేది కాదు.